సభకు నమస్కారం. శ్రీ దేవీ నవరాత్రి సందర్భంగా ఈరోజు దేవీ స్థుతి దుర్గా సప్తశతి భావ విశేష కథనాన్ని అందిస్తున్నాం. ఈరోజు 8వ విభాగం, 8వ అధ్యాయం ఈరోజు మనం అనుకుంటున్నాం. ఆ కార్యక్రమానికి ముందుగా ఈరోజు పైగా సప్తమి మూలా నక్షత్రం, మరి సరస్వతి ప్రాశస్త్యం అన్న రోజు అది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మీ అందరి ఆశీస్సు కోరుకుంటూ నవదుర్గా స్తోత్రంతో ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. దుర్గాస్తోత్ర నిధిలో ప్రార్థన. సింహస్థ శశిరేఖర మరకత ప్రఖ్యైశ్చ తుర్భిర్భుజైః శంఖం చక్రధనుస్సరాం దదతీం నైత్రైస్త్రిభిస్తోభిత అముక్తాంగదహార కంకణ రణత్కంకాన చిక్వననుపుర దుర్గా దుర్గతిహారిణి భవతయో రత్నోల్లసత్కుండల గారూఢోపల సన్నిభాం మణిమయ కుండల మండితాం నౌమి పాల విలోచనాం మహిషోత్తమాంగ నిషేదుషీం శంఖచక్రకృపాన ఖేటక బాణ కార్ముక శూలకాన్ తర్జనీమపి బిభ్రతీం నిజ బాహుభి శశిశేఖరాం. ఇప్పుడు నవదుర్గా స్తోత్రం. శైలపుత్రి. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. బ్రహ్మచారిణి దదనా కర్మ పద్మాభ్య మక్షమాలా కమండల దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ. చంద్రఘంట పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. కూష్మాండ సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవ చ దధాన హస్తపద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తు మే. స్కందమాత సింహాసనగతా నిత్యం పద్మాశ్రితా కరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. కాత్యాయని చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవఘాతిని. కాలరాత్రి ఏకవేణీ జపాకర్ణ పూర్ణగ్న కరస్థిత కరాస్థిత లంబోష్టి కర్ణికా కర్ణీ తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్ల సల్లోహ లతా సల్లోహలతా కటంకభూషణ వర్ధన్మూర్ధధ్వజ కృష్ణా కాలరాత్రిం భయంకరీ.
మహాగౌరి. శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచిః మహాగౌరీ శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదతః. చివరగా సిద్ధిదాత్రి. సిద్ధిగంధర్వ యక్షైద్వర్య సరాశర మరేరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని ఇది నవదుర్గ స్తోత్రం. ఒకసారి అష్టాదశ పీఠ స్తోత్రాన్ని చదువుకుని మనం దుర్గా సప్తశతిలోకి వెళ్దాం. లంకాయాం శంకరీదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండి క్రౌంచపట్టణే అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురే మహాలక్ష్మి మహూర్యే ఏకవీరిక ఉజ్జయిన్యాం మహాకాళీ పీఠిక్యాం పురుహూటికా ఓఢ్యాయాం గిరిజాదేవి మాణిక్యా దక్షవాటకే హరిక్షేత్రే కామరూప ప్రయాగే మాధవేశ్వరి జ్వాలయాం వైష్ణవీదేవి గయా మంగళ్యగోరిక వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి. అష్టాదశ పీఠ సుపీఠాని యోగినామపి దుర్లభం సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం ఇది అష్టాదశ శక్తిపీఠ స్తోత్రం. ఈ అష్టాదశ శక్తిపీఠాల మీద ఒక్కొక్క దేవి మీద ఒక్కొక్క కీర్తన రాశారు డాక్టర్ ధారా విజయలక్ష్మి గారు. ఆ అష్టాదశ పీఠ కీర్తన వైభవాన్ని ఈరోజు సాయంత్రం 6 గంటలకి మా సభ్యులు పాడతారు. ఇప్పుడు మనం దుర్గా సప్తశతిలోకి నేరుగా వెళ్ళిపోదాం. దేవీ త్వం భక్త సులభే సర్వకార్య విధాయిని కలౌ హి కార్యసిద్ధ్యర్థముపాయం బ్రూహి యత్నత. శృణుదేవ ప్రవక్ష్యామి కలౌ సర్వేష్ట సాధనం మయా తవైవ స్నేహేనాప్యంబా స్తుతి ప్రకాశ్యతే. ఓం జ్ఞానినామాసి చేతాంసి దేవీ భగవతి హి సా బలాదాకృప్య కృష్యమోహాయ మహామాయా ప్రయచ్చతి. దుర్గే స్మృత హరసి భీతిం అశేషం జంతోః స్వస్త్యైః స్మృతామతిమతీవ శుభాం దదాపి. దారిద్ర్యదుఃఖభయహారిణికా త్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యారిహర్తే దేవీ నారాయణ నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్రస్తాహి నో దేవి దుర్గో దేవి నమోస్తుతే. రోగానశేషానపహంసి తుష్టారుష్ణాదు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితా హ్యశ్రయతాం ప్రయాంతి. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్వైర్వినాశనం ఇది శ్రీ సప్తశ్లోకి దుర్గే సంపూర్ణ.
ఇప్పుడు నేరుగా మనం శ్రీ దుర్గాయై నమః. 8వ అధ్యాయం ఉత్తర చరిత్రం. రక్తబీజ వధ ధ్యానం. ఓం అరుణాం కరుణాంతరంగితాక్షీం ధృతపాశాంకుశ బాణచాపహస్తాం ఆనిమాదిభిరావృతం మయూఖై రహమిత్యేవ విభావయే భవానీం. ధ్యానం. ఎర్రని మేనిఛాయ కలదియు, దయ తొనికిసిలాడెడు కన్నులు కలదియు, పాశము అంకుశము పుష్పము బాణము హస్తములందు ధరించినదియు, అనిమాది సిద్ధులన్నీయు కిరణ సమూహము వలె ఆవరించి ఉన్నదీను అయిన భవానీ మాతను నేనే అని భావించుచున్నాను. విశేషాంశాలు. ఇది సాధకుని అద్వైత భావన పరకాష్ఠనందిన దశ. ఆత్మబుద్ధ్యాత్మామేవాహం అనడు ఆత్మతత్వగ్రహణంతోనను సగుణోపసాకార స్వరూపమును భావించడు ఈ స్థితి నిర్గుణాంధ స్థితికి పూర్వదశ అని చెప్పవచ్చును. అరుణ శబ్దమునకు ఇయర్తి గచ్చతీతి అరుణ అను అర్థం చెప్పినచో గతి అర్థములన్నీయును జ్ఞానార్థములుగా భావించినచో అరుణ శబ్దము సత్యం జ్ఞానం అనంత బ్రహ్మ అను శృతివాక్యమునందలి జ్ఞాన శబ్దమును ధ్వనింపచేయుచుండును. అహం బ్రహ్మాస్మి అను మహావాక్యగతమైన నేను బ్రహ్మమును అను జ్ఞానమునకు అరుణ శబ్దము ప్రతీకగా నిల్చును. తక్కిన సగుణబోధక విశేషములన్నీయు అఖండ సంవిత్రాప్తి రూపమగు బ్రహ్మత్వ ప్రాప్తికి సాధక నిర్దేశములుగా భావింపవచ్చును. ఈ శ్లోకమునకు ఉపాస్య ఉపాసక భేద రూపమగు ద్వైతీ పద్ధతిని కూడా అన్వయించుటకు సాధ్యపడును. అది ఎట్లన అహం భవానీం అరుణాం ఇత్యేవ కరుణా తరంగితాక్షీం ఇత్యేవ ధృతాపాశాంకుశ పుష్పబాణహస్తాం ఇత్యేవ ఆనిమాదిభి మయూఖై ఆవృతాం ఇత్యేవ విభావయే అని చెప్పినచో ద్వైతమనబడును. ఓం ఋషి ఉవాచ. 1 నుంచి 6 శ్లోకాలకి భావం. ఋషి ఇట్లనెను: చండముండులను అసంఖ్యాకములైన సైన్యములను నశించిపోవగా ప్రతాపవంతుడును రాక్షసరాజును అయిన శుంభుడు కోపపరవశుడై రాక్షస సైన్యములన్నిటినీ కర్తవ్యమును ఆదేశించెను. ఈవేళ 86,000 రాక్షస సైన్యమును, 84,000 కంబువుల సైన్యమును తమ తమ అనుచర సైన్యములతో చతురంగములతో సిద్ధాయుధములతో ప్రయాణమైపోవుదురుగాక. పరాక్రమవంతులైన రాక్షస కులముల వారు 50 కోట్లను, ధౌమ్ర కులముల వారు 100 సంఖ్యలోను నా ఆజ్ఞచే యుద్ధమునకు పయనమైపోవుదురుగాక. కాలకులు, దౌర్హృదులు, మౌర్యులు, కాలకేయులు అను రాక్షసులు నా ఆజ్ఞచేత వేగముగా యుద్ధమునకు సిద్ధపడిన వారై ప్రయాణించెదురుగాక.
విశేషాంశాలు. కాలకాలుడు, కాలకాహ కాలుడని పేరు గల సవంశకర్త యొక్క పేరును పిలువబడివారు కాలకులని చెప్పబడుదురు. దుష్టములైన హృదయముల కల వారందరూ దౌర్హృదులు, లేక దుష్టమైన హృదయము కల మూలపురుషుడు దౌర్హృదుడు. వాని వంశీయులు దౌర్హృదులు, మురువంశీయులు మౌర్యులు. కాలకుడని పేరు గల ఒక దానవుని యొక్క సంతానములు కాలకేయులని సంజ్ఞ కలవారు. వీరు మహాభారతమున కూడా ప్రసిద్ధులు. 7, 8, 9. భీకరమైన శాసనము కలవాడును రాక్షసరాజును అయిన శుంభుడు అనేకములగు వేలాది సంఖ్యలలోని సైన్యములతో కూడిన వాడై యుద్ధమునకు పయనమయ్యను. విశేషాంశాలు. శుంభుడు భైరవ శాసనుడగు నిర్వివాదమే అగుట నిర్వివాదమే. తపస్సు చేసినను, దేవతలను మెప్పించినను, ప్రజలను పాలించినను, యుద్ధము చేసినను ఒక ప్రత్యేకమైన కర్కశత్వము అతనిలో నిబిడిమై ఉండెను. అన్నిటినీ మించి తలచిన అంశమును ఫలవంతము చేసుకునుటయే అతని వృత్తి. అందుకే అతని విధేయులైన రాక్షస జాతులన్నిటినీ అమ్మవారితో జరగబోయేడు యుద్ధమునకు సిద్ధము చేయుట జరిగినది. చర్విత చర్వణముగా మరి ఒకసారి చెప్పవలసిన విషయమేమన, ఒక అబలతో చేయదగు యుద్ధము కొరకు వేలకు వేల భీకర సైన్యమును అతడు సమకూర్చుకొనినాడు. అది అతని వివేకమో అవివేకమో కాని ప్రారబ్ధము మాత్రము సత్యమని చెప్పనగును. అతడు అవివాహితయగు పురుష సంపర్కము లేని స్త్రీకి జనించిన కన్య వలన మరణము పొంది తరించుటకై ఈ సన్నాహమంతయును చేయుచున్నాడని స్పష్టమవుతున్నది. మిక్కిలి భయంకరమైన శుంభుని మహాసైన్య బలము వచ్చుచుండెను. అది గమనించిన చండికా మహాదేవి భూనభోంతరాలములు దద్దరిల్లునట్లుగా ధనుర్జాటంకారమును నింపివైచెను. విశేషాంశాలు అనగా అమ్మవారు రాక్షసుల ఇంద్రియ శక్తులన్నిటికీ సమ్మోహనపరచునట్లుగా వారి గుండెలు అదరి చెదిరిపోవునట్టుగా ధనుష్టంకారము చేసినది. అది ఆమె ఈ యుద్ధమున ప్రయోగించిన మొదటి అస్త్రం. విశేషాంశాలు అనగా అమ్మవారు రాక్షసుల ఇంద్రియ శక్తులన్నిటినీ సమ్మోహపరచునట్లుగా వారి గుండెలు అదరి చెదిరిపోవునట్లుగా ధనుష్టంకారం చేసినది. అది ఆమె ఈ యుద్ధమున ప్రయోగించిన మొదటి అస్త్రం. సురథ మహారాజా, సరిగా అదే సమయమున అమ్మవారి వాహనముగు సింహము మిక్కిలి భయంకరముగా గర్జించెను. అప్పుడే అమ్మవారు ఘంటానాదము చేత సింహ గర్జనకు సంబంధించిన నాదముతో పాటు మరింత ధ్వనిని హెచ్చించెను.
విశేషాంశాలు: యుద్ధమునందు వివిధములైన ధ్వనులతో శత్రు సైన్యములను గందరగోళపరచుట, కింకర్తవ్యతామూఢులను చేయుట, మానసిక శక్తులను హరించుట, ఆలోచనలను స్తంభింపజేయుట మొదలగునవి చేయుచుందరు. అందుచేతనే ధ్వని కాలుష్యమనున్నది ఏ స్థితిలోనున్న వారినైనను వారి నిశిత బుద్ధిని చెరచివేయును. ఒక్కొక్కప్పుడు వారిని ఉన్మాదులుగా కూడా చేయవచ్చును. ధనుష్టంకార ప్రతిధ్వనుల సమస్య పోవకముందే ఇచట సింహగర్జనము, ఘంటనాదము దానికి తోడైనది. ఆ ధ్వనులు చేసేటి వారికి మానసిక సంసిద్ధత ఉండును. కావున వారిపై వాని ప్రభావం అంతగా ఉండదు. కానీ ఇతరులపై మాత్రము వారి నిశ్చలతను చెరిపివేయగల ప్రభావము తప్పక ఉండును. ఒకవైపు వింటినారి, మరి ఒకవైపు సింహగర్జనము, ఇంకొక దశ ఘంటానాదము మొదలైన వాని ధ్వనులు చెలరేగును. అవి దిగంతరాలము వరకు వ్యాపించెను. అట్టి భయంకరములైన నాదములతో కాళీదేవి తన నోరును మరింత పెద్దగా తెరిచి శత్రువులకు భయమును గొలుపుచు వారిని నిశ్చేష్టులను చేసివేసెను. ఆ మహానాదమును వినిన ఆ రాక్షస సైన్యమును మిక్కిలి కోపించి దేవియగు కాలిని మరియు సింహమును నాలుగు దిక్కుల నుండి ఆవరించి బాణాదులచే ఆచ్ఛాదించిరి. రాజా, అంతలో రాక్షసుల వినాశము కొరకు, దేవతల అభివృద్ధి కొరకును, దేవతాశ్రేష్ఠులకును మిక్కిలి వీర్యవంతులను అయిన బ్రహ్మ, శివుడు, షణ్ముఖుడు, విష్ణువు, ఇంద్రుడు మొదలైన వారి శక్తులు వారి వారి శరీరముల నుండి వినిర్గితమై వారి వారి రూపములతో చండికను సమీపించినవి. 14 నుంచి 18 వరకు. ఏ దేవునికి ఏ రూపము గలదో, ఏ ఏ ఆభరణములు కలవో, ఏ ఏ వాహనములు కలవో, ఏ ఏ ధ్వజపతాకాదులు కలవో సరిగా అట్టివే అయిన స్వరూపాదులతో ఆ శక్తుల నేను రాక్షస సంహారమునకై యుద్ధభూమికి అమ్మవారి సమీపమునకు వచ్చెను. హంసతో కూడిన విమానపు పైభాగమును అధిష్ఠించి జపమాలను కమండలమును ధరించినట్టి బ్రహ్మశక్తి అతడికి ఏతించెను. ఆమె బ్రహ్మణి అని పేర్కొనబడును. నందివాహనమునెక్కి శ్రేష్టమైన త్రిశూలమును ధరించి గొప్ప సర్పమును వలయాకారముగా ధరించి చంద్రరేఖ చేత అలంకరింపబడినదై మహేశ్వర శక్తి యుద్ధభూమికి చేరుకొనెను. శక్తి ఆయుధము చేత ధరించినది, శ్రేష్టముగు నెమలినెక్కినది, కుమార రూపమునున్నట్టి తల్లియగు కుమారశక్తి రాక్షసులను జయించుటకై యుద్ధభూమికి చేరుకొనెను. అట్లే గరుడ వాహనారూఢ అయినది, శంఖచక్ర గదా ధనుస్సులను హస్తములయందు ధరించినది. అట్టి విష్ణు సంబంధమగు శక్తి అతడికి వచ్చెను. 19, 20, 21.
యజ్ఞవరాహ సంబంధమైన రూపమును ధరించినదై విష్ణువు యొక్క శక్తి వారాహి రూపమును ధరించి ఆ యుద్ధభూమికి యతించెను. ఈమెయే వారాహి అని పిలువబడును. విశేషాంశాలు: వరం శ్రేష్టం ఆహం తీతి వరాహ. శ్రేష్టమైన వరములను వృద్ధి చేయనది వరాహము. సర్వావయములు యజ్ఞమయమై ఉండినది యజ్ఞవరాహము. అనగా వరాహ రూపమున తన అవయములన్నీను యజ్ఞ సంబంధముగా కల్పింపబడి శ్రేష్టమైన తత్ఫలములను హెచ్చించి ఇచ్చు విష్ణువు యొక్క శక్తి రూప విశేషము. యజ్ఞవరాహి స్వరూపము విష్ణువు యొక్క ఆ వరాహ రూప శక్తియే ఇట ఈ యుద్ధభూమికి యతించినది. ఈమెయే వారాహి అని పిలువబడును. విష్ణు భగవానుడు వరాహ రూపమున పృథివిని తన దంతములతో లేవనెత్తి ప్రళయ సాగరము నుండి బయలుపెట్టెను. ఇది విష్ణుని మూడవ అవతారము. ఈ అవతారము ద్వారానే హిరణ్యాక్షుడైన రాక్షసుడు చంపబడెను. భగవానుడు వరాహ దేహము విడిచినప్పుడు ఆ దేహము యొక్క అంగప్రత్యంగముల నుండి 8000 కన్నా అధికముగా యజ్ఞములు మరియు యజ్ఞీయమైన ఉపకరణములు ఉత్పన్నములైనవి. దీనివల్లనే విష్ణువునకు యజ్ఞవరాహస్వామి అని పేరట ప్రసిద్ధి కలిగింది. అందులో కాళికా పురాణంలో ఈ ప్రస్తావన మనకు కనిపిస్తుంది. నరసింహుని యొక్క శక్తి అచ్చముగా నృసింహుని స్వరూపమునే ధరించి తన జూలు కదలింపగా తారలు బయలుపడుచుండెను. అట్టి నారసింహి అను శక్తి యుద్ధభూమికి యతించెను. వజ్రాయుధముని చేతి యందు ధరించినదియు ఐరావతమును అధిరోహించినది, 1000 కన్నులు కలది, అచ్చముగా ఇంద్రుని వలనే ఉన్నదియు అయిన ఐంద్రి అను ఇంద్రశక్తి యుద్ధభూమికి చేరెను. 22, 23, 24. అనంతరము ఈ దేవతాశక్తులన్నిటి చేత పరివృత్తుడైన ఈశానుడు ఈ రాక్షసులందరూ సత్వరమే చంపబడుదురుగాక అని కౌశికి చండికాదేవితో పలికెను. విశేషాంశాలు: యుద్ధభూమికి బ్రహ్మ్యాది దేవశక్తులన్నీను వచ్చి చేరగానే అప్పటికప్పుడు అచట ఈశానుడు ప్రకటమయ్యను. పార్వతీయే ఈశాన శక్తి కావున ఆమెయే ఇచ్చట కౌశికగా చండికగా ప్రధాన యుద్ధ నిర్వాహకురాలిగా ఉన్నందున ఆమెను విడిగా దేవతాశక్తిగా అభివర్ణించడం జరగలేదు. నిజమునకు ఇన్ని దేవతాశక్తులు ఇంత ప్రయాసము పొంది రాక్షసులను సంహరించుట అన్నది ప్రపంచార్థమని ఎరుగవలెను. ఏలయన ఈ మహాదేవతలందరూ సంకల్ప సిద్ధులే కదా. అప్పుడు దేవీ శరీరము నుండి మిక్కిలి భయంకరమైనదిను, అతిమాత్రమైన కోపం కలదియును, 100 నక్కల ధ్వనితో సమానమైన ధ్వని కలదియును అయిన చంద్రిక ప్రకటమైనది.
అపజయమెరుగని చండికాదేవి ధూమ్రజటిలుడైన ఈశ్వరుని ఉద్దేశించి ఇట్లనెను: హే భగవాన్, శుంభునిశుంభుల వద్దకు నీవు వార్తాహరుని భావము వహించి పోవలెను. విశేషాంశాలు. చండికాదేవి ఇప్పుడు సామ్రాజ్య యుద్ధ నిర్వహణకు ఆధిపత్యము వహించినది. శక్తి శక్తియే, ఏలయన శక్తి లేనిదే శివుడును ఏమియూ చేయజాలడని శివ శక్త్యాయుక్త అను శ్లోకమున ఆచార్య శంకరులు ఆమెను కీర్తించిరి. అందువలన ఆమెకు ఇప్పుడు శివుని కూడా శాసించు అధికారం వచ్చినది, అబ్బినది. అవనిని అతనిని దూతగా పంపుటకు అధికారం ఏర్పడినది. అది ఏ శక్తి విలాసము. జగత్ప్రభువైన ఈశ్వరుని శాసించగల శక్తి అతని శక్తికి గాక మరి ఇంకెవరికి ఉండును? ఈ అధ్యాయంలో 63 శ్లోకాలున్నాయి. 30, 29 దగ్గర ఆపుతా, ఎందుకంటే ఇక్కడ ఏదో పని జరుగుతుంది, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. మిగతాది రేపు లోపులో ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు, లేకపోతే రేపు 8వ అధ్యాయం. ఒకవేళ మిగిలింది పూర్తి చేసుకుని రేపు 9వ అధ్యాయం ప్రారంభిస్తాం మనం. ఇప్పుడు 25, 26, 27, 28, 29. మిక్కిలి గర్వించియున్న శుంభనిశుంభులకును అతడు యుద్ధమునకు సిద్ధపడి ఉన్న ఇతర రాక్షసులకును ఇట్లు చెప్పుము. ఓ శుంభనిశుంభులారా, యుద్ధోన్ముఖులైన రాక్షసులారా, మీకందరికను బ్రతుకుపై ఆశ ఉండడేని మీరందరూ పాతాళమునకు చేరుకొని అతడు తలదాచుకొందురుగాక. ఇంద్రుడు పూర్వము వలె త్రైలోక్యాధిపత్యమును వహించునుగాక. దేవతలందరూ పూర్వము వల్లనే అవిరోర్భక్తులు అయ్యదురుగాక. మీరు బలగర్వముతో యుద్ధమునే కోర్చుకొనుచున్న ఎడల రెండు, మీ మాంసములతో ఈ ప్రాంతమును గల నక్కలన్నీయును తృప్తిపడునుగాక. సాక్షాత్తుగా శివుని దూతకార్యమునకు నియుక్తునిగా చేసి పంపినందువల్ల అమ్మవారికి ఈ లోకమునందు శివదూతి అని ప్రసిద్ధి కలిగెను. ఆ రాక్షసులు అమ్మవారి తీవ్రమైన మాటలను శివుడు చెప్పగా వినరి. వెంటనే ఆ రక్కసులు అందరూ మిక్కిలి క్రోధావేశముతో కాత్యాయని అమ్మవారు ఉన్న చోటుకి వెళ్ళారు. 30, 31, 32, 33, 34. దీంతో ఈరోజు కార్యక్రమాన్ని ముగిస్తాను. మిగతా సగం రేపు చెప్పుకుని 9వ అధ్యాయం మనం ప్రారంభిద్దాం. 30 నుంచి 34 శ్లోకాలు. ఆ సమయమున ప్రప్రథముగానే ముందు భాగమునందు బాణములు, శక్తి ఆయుధములు, చిన్న ఖడ్గములు మొదలగు వాని వర్షములతో రాక్షసులు గర్వముతో కూడిన కోపముతో అమ్మవారిని కప్పివేశారు. రాక్షసుల చేత వర్షపాతముగా ప్రయోగింపబడిన బాణములు, శూలములు, శక్తులు, గొడ్డెండ్రు మొదలగు వానిని అన్నిటినీ అమ్మవారు ధనుష్టంకారపూరితముగా వదిలిన గొప్పదైన బాణముల చేత అనాయాసముగా ఛేదించి వైచెను. యుద్ధము యొక్క ముందు భాగమున కాళికాదేవి శత్రువులందరినీ కొందరిని శూలాగ్రములతోనూ మరికొందరిని నరపంజరుల ఖట్వాంగములతోనూ చంపివేయును. అచట విహరింపసాగాను. బ్రహ్మశక్తి అగు బ్రాహ్మణి తన కమండలములోని జలములను తాను ఎక్కడెక్కడ తిరుగుచున్నదో అక్కడక్కడ గల రాక్షసులపై చిమ్ముచు వారిని బలహీనులుగను తేజోవిహీనులుగను చేసెను. శివశక్తి తన త్రిశూలము చేత, విష్ణుశక్తి తన చక్రాయుధము చేత, షణ్ముఖ శక్తి తన శక్తి ఆయుధము చేత రాక్షసులను సంహరించెను. 34. ఇక్కడితో నేను చూద్దాం, పూర్తి చేసేద్దాం, ఈ అధ్యాయం పూర్తి చేసేద్దాం. 35 నుంచి 38. ఇంద్రశక్తి ప్రయోగించిన వజ్రాయుధ పాతము వలన దైత్యులను దానవులను వందల కొలదిగా చీల్చబడి రక్త సమూహములను వర్షించుచు భూమిపై పడిపోయారు. వారాహి శక్తి తన ముట్టితో కొందరిని కోరలతో చీల్చుట చేత, మరికొందరిని చక్రాయుధము చేత, ఇంకా కొందరిని చంపివేశెను. ఈ విధముగా ఆమె రాక్షసులను హతమార్చి నేలపై పడవేయచెను. మిగిలిన గొప్ప గొప్ప రాక్షసులను గోళ్లతో చీల్చివేచి వారిని భక్షించుచు భూనభోంతరాలములు వ్యాపించినట్లు గర్జనలు చేయుచు నరసింహశక్తి యుద్ధభూమి యందు విహరింపసాగెను. శివదూతి చేత క్రోధపూరితమైన అట్టహాసములతో శపింపబడిన వారై రాక్షసులు నేలపై పడిపోయారు. అట్లు పడిపోయిన వారిని వెంటనే ఆమె తినివేశెను. విశేషాంశాలు: అమ్మవారికి ఆయుధములతో పని ఏమి? కేవలము నిగ్రహానుగ్రహములతో మాటలు ఉచ్చరించిన చాలును. అదీనో అక్కర్లేదు. సంకల్పానుసారములై కార్యములు జరుగుచుండును. ఇచ్చట ఆమె క్రోధావేశముతో రాక్షసులను తిట్టెను, అనగా శపించెను. ఆ శాపవాక్యములు సంకల రూపం ధరించి దూషణ వాక్యములై ఆయుధముల కంటే మిన్నగా వాని కార్యములను నిర్వర్తించెను. ఫలితమే రాక్షసుల భూపతనము పతనము చెందిన రాక్షసులను అమ్మవారు ఆహరించెను. అందుచే ఆమె ఆయుధములను సమకూర్చుకున్న బలములను కేవలము ప్రదర్శన మాత్రములైనవి. ఇక్కడ దైత్యులు దానవులు వేరు వేరు తల్లుల సంతానములైనను వారి ప్రవృత్తి ఒకటి అగుటి చేత అందరినీ రాక్షసులు అనే వ్యవహరిస్తూ ఉంటారు. ఈ 38 శ్లోకాలు ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. డిస్టర్బెన్స్ ఉంది, మళ్ళీ తర్వాత యూట్యూబ్లో చూసే వాళ్ళకు కూడా ఈ నాదాలన్నీ వస్తాయి కనుక ఈరోజు ఈ దుర్గా సప్తశతి కార్యక్రమం వీలుగా ఉంటే ఈరోజు ఇంకొక అది పూర్తి చేస్తా, లేకపోతే రేపు ఉదయమే ఈ కార్యక్రమం పూర్తి చేసేద్దాం. ఇంకా అదనపు అధ్యాయం కూడా తీసుకుని మనం సాధ్యమైనంత మటుకు ఇది ఈ నవరాత్రుల్లో పూర్తి చెయ్యాలి అన్నది ఒక ప్రధానమైన ఆలోచన. మరి దానికి 13 శ్లోకాలు, తర్వాత ఉపసంహారం ఉంది. 9 రేపు అయిపోతే ఎంత వీలైతే అంత మనం పూర్తి చేద్దాం. విజయదశమి తర్వాత కార్యక్రమం పూర్తి చేసి అప్పుడు విసర్జన గురించి మనం ప్రస్తావించుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం, ధన్యవాదాలు.